హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఇవి మన గొర్రెల్లో రైతు వారీగా ఇవి మా ఊర్లోనే విలేజ్లో ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళని మన రైతుల దగ్గరికే తీసుకెళ్ళి బేరం చేయించున్నాను. మీరు మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే వీడియోలో మీకు అర్థమవుతుంది. ఆ వీడియోలో కనిపించే గొర్రెల్లో మనకి పిల్లలు ఉన్నాయి, చూపిస్తాం బ్రదర్. అవి చూడండి, తర్వాత వీటి డీటెయిల్స్ చెప్తాను. ఆ కనిపించే ఇలాంటి పిల్లలు మనకున్నాయి రైతు రైతుల దగ్గర. ఆ కనిపిస్తుంది, మేస్తుంది కదా, సేమ్ అదే సైజు పిల్లలు వస్తాయి మనకి. ఆ పిల్ల ఒకటి, నెక్స్ట్ ఇది ఒక పిల్ల ఉంది. నెక్స్ట్ వచ్చి అక్కడ ఒక కనిపించింది కదా, అదొక పిల్ల. పోతే ఇంకక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెండో పిల్ల మనకి. మీకు మొత్తం పిల్లలు చూపిస్తాను, వీడియోలో చూపిస్తాను. తర్వాత వీటి డీటెయిల్స్ అనేది నేను వాళ్ళతో మాట్లాడి. ఇది వచ్చేసి మనకి రెండో పిల్ల. సేమ్ గొర్రెల్లో వచ్చేసి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి మొత్తం టోటల్ పన్నెండు పిల్లలు ఉన్నాయి. అవి వచ్చి కనిపించే పిల్లలు ఒక రెండు, ఆ పెద్ద పిల్ల అది ఇంకొక పిల్ల, అవి రెండు పిల్ల, మొత్తం నాలుగు పిల్లలు. నాలుగు పిల్లలు. ఇంకొకటి అక్కడ మేస్తుంది, ఆ పెద్ద పిల్లకు ముందుగా మేసే పిల్ల, అక్కడికి ఐదు పిల్లలు అవుతాయి. అది ఐదు పిల్లలు, దాంతోపాటు ఐదు పిల్లలు వస్తాయి మనకి. ఇంకా పోతే చూపిస్తాం బ్రదర్. మొత్తం పిల్లలు చూపించిన తర్వాత రేటు వాటి గురించి చెప్తాను. పోయే పిల్లల్లో ఆ రెండు పిల్లలు బ్రదర్, అవి ఏడు పిల్లలు అప్పటికి అక్కడికి ఏడు పిల్లలు అవుతాయి. ఆ పోయే పిల్ల అక్కడ దాని ముందుండే పిల్ల ఏడు పిల్లలు అవుతాయి అక్కడికి. ఇంకా పోతే ఏడు, ఇంకా మిగతాయి చూపిస్తాం బ్రదర్. చూడండి పిల్లలు చూడండి, తర్వాత రేటు మాట్లాడదాం. అక్కడ పోయే అక్కడ పోయే పిల్లలు ఆ ఆ రెండు పిల్లలు కూడా పొట్టేళ్ళే బ్రదర్. ఇవి వచ్చేసి ఈ రెండు కూడా పొట్టేళ్ళు. అప్పటికి అక్కడ తొమ్మిది పిల్లలు అవుతాయి. తొమ్మిది తొమ్మిది పిల్లలు అక్కడికి. మిగతాయి కూడా చూపిస్తాను, చూపించిన తర్వాత రేటు మాట్లాడదాం బ్రదర్. తొమ్మిది పిల్లలు అక్కడికి, తొమ్మిది. ఈ పొయ్యే పిల్ల కూడా పొట్టేట పిల్ల బ్రదర్. అక్కడికి పది పిల్లలు అవుతాయి. ఇంకా పోతే ఇంకా రెండు పిల్లలు ఉన్నాయి. ఆ రెండు పిల్లలు చూసిన తర్వాత రేట్ ఎలా మాట్లాడతాము ఏంటనేది రైతులకి మన సబ్స్క్రైబర్స్కి మధ్య బేరం కూడా జరుగుతుంది. అతను ఎన్ని ఎంత రేట్ చెప్పారు, వీళ్ళు ఎంత అడిగారు అనేది కూడా నా వీడియో తీస్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు పూర్తిగా డీటెయిల్స్గా అర్థమవుతుంది. మీరు ఎవరైనా సరే వచ్చారంటే ఇలా రైతుల దగ్గరికే మిమ్మల్ని తీసుకెళ్తాను బ్రదర్. కనిపించే పిల్ల అలా వెళ్తున్నాయి కదా, ఆ పిల్లల్లో మనకి ఆ పెద్ద పిల్ల వెళ్ళే పిల్ల మనకి అదొకటి. అక్కడికి పదకొండు పిల్లలు బ్రదర్, అక్కడికి పదకొండు పిల్లలు అవుతాయి. అక్కడికి పదకొండు. ఆ లాస్ట్లో వస్తుంది కదా, ఆ లాస్ట్లో వచ్చే పిల్ల అక్కడికి పన్నెండు పిల్లలు బ్రదర్. అక్కడికి ఆ లాస్ట్లో పోయే పిల్ల, ఆ పరిగెత్తే పిల్ల కూడా మనకి వస్తుంది. దానితో పాటు మనకి పన్నెండు పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ పన్నెండు పిల్లలు మనకి బేరం ఎలా జరిగింది అనేది మీరు రైతులతో మాట్లాడే విధానం కానీ, మీరు వచ్చారంటే డైరెక్ట్గా రైతుల దగ్గరికి తీసుకెళ్ళి మీకు పిల్లలు ఇప్పిస్తాం బ్రదర్. కాబట్టి మీరు వచ్చారంటే రైతుల దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళ దగ్గరే మీరు బేరం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు రైతు వారిగా కావాలన్నా తీసుకెళ్ళి ఇప్పిస్తాను. ఈ బేరం ఎలా జరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. మన సబ్స్క్రైబర్సు రైతులు ఎలా బేరం జరిగిందో చూడండి.
లేపలే కదా, దెబ్బలు దెబ్బలు పోయి ఉంటున్నా గడ్డి గడ్డి కానీ దూరితేనా.
అంటే రేటు చెప్పు.
ధర ధర చెప్పా.
చెప్పు.
చెప్తా చెప్తా. అయ్యా మీరు బాగా చూసుకోండి, మళ్ళీ మన వాళ్ళ పిల్లలు మా పిల్లలు అనుకుండా పిల్లలు చూసుకోండి.
హాలే ఇంకా చూడబోలే. ఇందా ఇందాక చూసినావు, ఇప్పుడు చూసినావు, కానీ నువ్వు రేటు కరెక్ట్గా చెప్పు. తరంకుండా.
పద్నాలుగు వాళ్ళకి ఇస్తా, పద్నాలుగు వాళ్ళకి.
సన్న పిల్లలు ఉన్నాయి కానీ బావా, సన్న పిల్లల చెప్పు. ఆ రేటు కాదులే చెప్పు. ఏడు వేల రూపాయలు అంటే సన్న పిల్లల సైజులు.
పిల్లల వరకు మంచి జోడు పిల్లబా, నీకేం కట్టెలు కాదు,
జోడు పిల్లలైనా
ఏనాతేనా
చెడి గడి కాదు, మంచి జోడు పిల్లలు.
నిజమే, జోడు పిల్లలే, జోడు పిల్లలే. సైజులు కాదు కొన్ని అవి ఉన్నాయి కర్రీ.
నువ్వు రేట్ చెప్పడం ఎందుకో?
చెప్పు ఒక రేటు చెప్పులే.
ఓకే తగ్గించుకో.
ఐదు వందల పదమూడున్నర అయ్యా. కానీ నన్ను మీరేం అడగండి, ఆయన చెప్పిండులే, రెండు బేరాలు చెప్పిండు. పదమూడున్నర పద్నాలుగు అనిండు, అది కాదు పద్నాలుగున్నర పదమూడున్నర అంటుండు. దాన్ని బట్టి సరే అన్న ఇద్దాం, మనకి ఎంత పడతాయి అంటే ఒక మాట అడిగేముంది అన్న. ఇప్పుడేమన్నా ఎత్తుకోపోయేది కాదు ఇదన్నా.
ఇది జో ఇది చాలా బుడది కరిపిల్ల.
ఆ కర్రీ పిల్ల వరకు పుట్టదే, అది కూడా చెప్తలా, అది చెప్తలా.
ఒక పిల్ల అనుకో, నేను చెప్తున్నా, ఈ పిల్ల కానీ ఆ పిల్ల నిధులో మీరు దీన్ని వేసుకున్నారు, దాన్ని వేసుకున్నారు, ఒక పిల్ల అనుకోపల్లి అనుకోపల్లి అయినా లేబెల్ల పిల్ల మాత్రం తేల కొట్టుకొని వస్తాయి.
మనం కూడా నువ్వు ఎవరో కూడా మనకు కనిపించేది. అది వద్దులే, ఈ కర్రీ పిల్ల వేసుకుంటలే. అదేలే
ఇప్పుడు నీకు ముద్దు పుచ్చి పెట్టుకునే పిల్లలు అయితే, ఇప్పుడు వచ్చాను ముద్దు పుచ్చుకునే పిల్లలు అయితే నీకు తేలి రావు.
అదేలే అదేలే అదేలే
లేబెల్లలో డబల్ డబల్ వస్తాయి పిల్లలు. అన్నా ఈ పిల్ల అది అదోటి పొడి సన్న పిల్లలు ఉంటే ఇంకొక రోజు అమ్ముకుంటారు.
కూడా మాట్లాడతలే ఆయన. ఈ కుదిరితే అవి కూడా ఒక నాలుగు పిల్లలు మాట్లాడతా
కుదిరితే ఇంకా అవి కూడా ఒడి కూడా చూస్తాంలే.
నేనా ఒక మాట నేనా?
మాట్లాడుకో అన్న. చెప్పు ఏముంది అడుగు, ఆయన చెప్పిండు.
న్యాయంగా అడుగు, మళ్ళా అడ్డం మళ్ళీ అడిగితే మళ్ళీ
నువ్వు కూడా కుడి ఎడంగా అడుగు, ఎందుకంటే
ఆయన కొండ మీద కూర్చోబడలేదు. నేను ఒకటి ఆడుతున్నా, పన్నెండు వేలు చేసేస్తా.
కు
పన్నెండు వేల పన్నెండు పన్నెండు
ఎంత పన్నెండు వేలా?
సరేలే నువ్వు చెప్పినావు దాని ఏముందిలే, అడిగితే తప్పే ఉంది అన్నా.
సరే అడగ, దాని ఏమన్నా చెప్పినా అడగతాను తప్ప
రియల్గా నువ్వు కర్రీపిల్ల ఎంత అమ్మదో చూడండి.
దాని సరేలే.
ఈయనలే
యాడికి ఇస్తావు చెప్పా, కడాకడ మాట చెప్పా.
పిల్ల బేరం ఉంది. ఇప్పుడు మన నన్ను అడిగి నువ్వు మన కయ్యాలు దిగి తట్టు నువ్వు
నే నేనేమన్నాను, కలవాయి ప్రసాద్కి అడిగి నాకు తెలీదు.
ప్రసాద్ అడిగినా నీకు ఇచ్చే నీకు ఎంత తెలిసిందే?
కొన బావ నిండు బావ నిండు కలవాయి ప్రసాద్ కానీ నేను ప్రసాద్ నేను అడగల.
సరే సరే సరే
అడిగింది అయితనా?
ఆయన అనింది కదా కల.
ఓడేమని అడిగినాడు. పొద్దున కూడా వచ్చిండు, మీరు తెలిసిన తర్వాత మళ్ళీ వచ్చినాడికే వద్దు నేను
ఆ.
వచ్చిండు అవన్నీ.
చెప్పినా నీ శాంతి అయిపోయింది నీకు రావు అని చెప్పిన.
ఉమ్.
అవును అవునులే,
ఏ, ఆయన అడిగి
వాళ్ళు అడిగేది అడగతా ఉంటలే.
వాడు అడిగితే వాళ్ళ సమయం
ఆహా, అడిగి రాకుండా
అవి వాళ్ళు అన్నీ
తీసుకున్నా వాళ్ళు తెలుగు
వెళ్ళిపోయిండా?
మనకు తెలియదు. నేను అనింది బావ నిండు కలాయి ప్రసాద్ వాళ్ళు చూస్తున్నారా బేరాలు అవి ఉండయి అనిండు, అందుకు నేను అడుగుతున్నా తోలు నువ్వా ఏందని అంటున్నా అంతే.
మన వారం పోయిన వారం.
హలో, నీ ఏ ఎనిమిది పిల్లలైనా ఎన్ని చేసుకోవాలి మేము కొన్నప్పుడు ఆటో బోర్డు కానీ చూడు, ఏం లేదు మన నాగలెట్టురు.
అదేలే ఎప్పుడోలే. అవునులే,
దాన్ని బట్టి ఆలోచి చెప్పు నువ్వు.
సరే సరేలే వాడా నువ్వు అడిగినాక నేనేం బాధపడలేదులే.
నువ్వు లాస్ట్ నువ్వు లాస్ట్ ఫైనల్ ఎంత అయితే తీస్తావు చెప్పు.
సరే నువ్వు చెప్పు నా సొమ్ము నేను అడిగినా చెప్పుకున్నాను, నీ సొమ్ము నువ్వు అడిగి
దా
అదేలే
నువ్వు దాన్ని కరెక్ట్గా లాస్ట్ కాదు నువ్వు అడుగు, నువ్వు అడగకుండా నువ్వు లాస్ట్ ఎంత ఇస్తావు అని అంటే నువ్వు నువ్వు ఎంత ఇస్తే నేను దునుకోనా, నువ్వు ఊరు నుంచి నువ్వు దూకొని బావా.
నువ్వు లాస్ట్ ఎంత అయితే ఇస్తావుటా? లాస్ట్ ఎంత? నువ్వు పద్నాలుగు వేలు చెప్పు, నేను పన్నెండు వేలకు అడిగినా.
అది నువ్వు చెప్పేది ఏంటంటే నీ సొమ్ము బాగూడదు నా సొమ్ము
సరేలే.
నువ్వు నువ్వు పద్నాలుగు వేలు చెప్పిరు, నేను పన్నెండు వేలకు అడిగినా.
బాగూడదు.
అది
సరే సరే నీ సొమ్ము బాగూడదు నా సొమ్ము బాగూడదు.
ఆ, ఆ,
పెద్ద చిన్న ఒకడు ఉన్నాడు కదా పక్కన చేసుకొచ్చినాడు.
ఉమ్, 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 ఉమ్.
సరే వాడు తెలుసుకోడు, వ్యాపారం చేసేవాడు వాడు కూడా
మేము కూడా తోలుకొచ్చున్నాం.
వాళ్ళు మేపుకో, సరేలే మేపుకోండి.
ఆ.
లేదన్నా కూర్చోకూడదులే బేరం కాడ.
నువ్వు నువ్వు చెప్పునా?
నేను చెప్తాను, నువ్వు సంస్కారం తీసుకో.
రా, నువ్వు ఎలా చెప్తా?
పా పా మాట్లాడదాం భయం
డబ్బులు వచ్చి ఓపెనా? ఓ ఉదయం నుంచి బయట తోలుకొని పెట్టా, సాధారణ చూసుకుని డబ్బులు డబ్బులు కట్టి అమ్మ తోలుకుపోతాం.
అన్నా. నేననేది లేదంటే ఒక పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేద్దాం. బేరం కూడా నేననేది పొద్దున్న తోలుకొని చేసుకుందాం అన్నా కూడా ఓకే.
పదర బళ్ళ మేము ఇచ్చేస్తా డబ్బులు పొద్దునొచ్చి
అదే అట్ట కాదులే.
ఇప్పుడు బేరం చేసుకొని మళ్ళీ పొద్దున గుడ్డలు గిడ్డలు అంటే
అదే నేను అంటుండేది.
పొద్దున గుడ్డలుగా పొద్దున నుంచి డబ్బులు కట్టి అమ్మ దొరకపోతాం అంటే
పని కాదు. మీకు నచ్చినప్పుడు ఏంటంటే పొద్దున బయటకు వెళ్దాం, బేరం చేసుకోండి.
అన్నా నేను చెప్పే నేను అదే అంటుండే. నేను ఒక్కటే
పొద్దున వచ్చి డబ్బులు కట్టి అమ్మ దొరకపోయేదినా?
బాధపడగాకు బాధపడగాకు అన్నా.
నేను అవునులే.
మీరు గొర్రెలు చూసినవే ఇది అనకోవే ఇది ఇటుకో అని ఉండబల్లా.
అది మళ్ళీ నేననేది ఒకటి అన్నా, బాబు అన్నా కదా మీ పేరు.
మీకు నచ్చితే బేరం కంప్లీట్ చేసుకోండి, లేదనుకుంటే పొద్దున వస్తాం పొద్దున చూసుకుంటాం అనుకుంటే పోతే
అదే ఇప్పుడు ఉదయాన్నే వస్తారు కాబట్టి పిల్లలని చూసి నువ్వు రేటు కూడా మనకేం పెద్ద తేడా ఏం లేదు. సరే ఒక ఐదు వందలు అట్టో ఇటో మాట్లాడడం దాని గురించి కాదు. ఇంకా ఇంకో నాలుగు కట్టలు చూద్దాం. అంటే ఇప్పుడు మనం అడ్వాన్స్ ఇచ్చి అడ్వా అడ్వాన్స్ ఇచ్చి
కట్టమని చూసినా మా పెద్ద కాడికి వేసినా మళ్ళీ మీరు బాధపడబల్లా, మేము బాధపడబల్లా.
చూసుకో.
మనం అడ్వాన్స్ ఇచ్చి రేపు పొద్దున్న మనం బయటికి వెళ్దాం, అబ్బాయి అనుకోవాలన్నా వద్దులే అనుకుంటే బాగుంటుంది.
సరే సరే మాట ఇడుగు ఇతనికి వస్తుంది,
సరే అయితే
అది మళ్ళీ
ఉదయానే నువ్వు ఒకరు ఎనక ముందు రిబ్బా గొర్రెల పొద్దున వస్తాం,
వచ్చేస్తాం.
రేపు పొద్దున్నే వస్తారు, అది చూసుకుంటే అది బాగుంటుంది.
దుడ్లు బయట తోలుకొని చూసుకోదు.
అది నేను చెప్పేది కూడా.
అప్పుడు మనం కట్ట మీద
మళ్ళీ మీరు బాధపడటము.
మేమనేది కూడా అదే, మేము చెప్పేది కూడా ఏంటంటే మీరు కూడా ఏంటంటే
ఇంకొక పది నిమిషాల ముందు చూస్తే మేము ఉండేటి ఊర్లో ఇంటికాడ మీయా.
అది మేము గెనిపెంటకాడ లేట్ అయింది మనకే.
మీరు బయట ఇప్పుడు రేపు బయటకి ఇప్పుడు సంస్కారం పెట్టేసి పోతారా? సంస్కారం పెట్టేసి పోయిన పాట మీకు అన్ని బుద్ధులు సమానంగా మన పడిపోయి అనుకుంటే సంతోషం దొరక మాత్రం మీకు కష్టంగా అనిపించింది అనుకో, ఈ అనుకోవాలంటారు, అప్పుడు మేము బాధపడాలా?
వాళ్ళ సొమ్ము వాళ్ళ అంటే మన సొమ్ము
సరేలే అట్టని కాదులే.
అట్టనగా నేను చెప్ప
మనదే తలకాయ తీసేది ఉందా?
ఐదున్నర వచ్చేస్తున్నా.
ఓ అట్టనగా నేను చెప్పేది సామె, అట్టనగా నేను చెప్పేది.
అట్టు ఉదయాన్నే వచ్చేయండి. ఇంకేడైనా ఇంకా గొర్రెలు చూస్తాను ఆ గొర్రెల్లో.
ఇప్పుడు మీరు సంస్కారం పెడతారు, మీకు పొద్దున వెళ్దాలి.
ఇంకూరంటే కనుక్కో.
ఇప్పుడు అనుకోకుండా అనుకో, ఈ మట్టని మొఖాలు అటు పెట్టుకుని అనుకో, మాట ఇటుకు వచ్చేస్తుంది.
నువ్వు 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 చెప్పేదే
నేను అందుకనే కదా అంటుండేదా,
వాళ్ళు చూసుకో, నేనే చెప్పాను
పదకొండు పొద్దున
నేను అందుకే కదా వాళ్ళకి అది చెప్తుండేదా.
యా చూసుకోండి రేపు పొద్దున రా,
పొద్దున వస్తున్నా అని చెప్పి పొద్దున చూసుకుని
అదే అన్ను
పొద్దున రా నచ్చితే
నేను చెప్పే మాట మంచి మాట కదనా?
ఇంకోటిలే బా. ఇంకేంటంటే రేట్ ఎట్ట చెప్తారో చూద్దాం, రేపు పొద్దున వస్తామనేరు. సరే అదే నేను అంటుండేది. మనం ఇప్పుడు ఇక్కడ పెట్టి గొర్రెలు వెళ్దోలుకుంటే అది
అంటే ఒకట్లే ఒకసారి రేటు కొనుక్కుంటే మనకు అనతే అంతవా
అంతే అంతేలే,
అన్నది అది
అనే లెక్కలో
ఇంకా దాని గురించి కాదల్లా. మీరు ఇప్పుడు సంస్కారం పెట్టి రేపు పొద్దున మళ్ళీ వెళ్దాలి వెళ్దాలి పోతే కానీ అనుకోవాలి కనుకోవాలంటే అది
అది పెట్టేదే లేలే, వద్దు వద్దులే.
ఇట్టటి వాళ్ళు ఎన్ని గొర్రెలు ఉంటారా, వాళ్ళు ఎన్ని
ఇప్పుడు ఆయన
చూసారు కదా బ్రదర్, బేరం అయితే అలా జరిగింది. మళ్ళీ ఏమైందంటే మనకి గొర్రెల్లో ఉండి చూస్తే బాగుండదు, బయటకు తోలుకున్న తర్వాత మనం నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి నేనే ఆపాను. ఎందుకంటే రేపు ఉదయం రమ్మన్నాను. రేపు ఉదయం వస్తే వాళ్ళకి కానీ పిల్లలు నచ్చాయంటే బేరం కుదిరితే తీసుకెళ్తారు. కాబట్టి ఎవరైనా మీకు రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నా నంబర్ ఉంటుంది. నా నంబర్కి కాల్ చేస్తే మీకు రైతు వారీగా రైతుల దగ్గరికే తీసుకెళ్ళి చూపించి రైతులతోనే మీరు బేరం చేసుకొని మీకు రైతుల దగ్గర ఇప్పిస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న మా విలేజ్ల్లో రైతులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి. రైతు వారీగానే ఇప్పిస్తాను, లేదంటే మేపుడు పిల్లలు కావాలంటే మేపుడు పిల్లలు అయినా ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, రైతు వారీగా కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేసి మీరు వచ్చారంటే నేనే దగ్గరుండి తీసుకెళ్ళి మీకు పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, మీరు.